హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లకు మరో శుభవార్త. పెన్షనర్లకు 3000 పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ కనీస పెన్షన్ 3000కు పెంపు. కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ పెన్షన్ స్కీమ్ కింద కనీస పెన్షన్ను 1000 నుంచి 3000 వరకు పెంచే అవకాశాలను పరిశీలిస్తుంది. ప్రస్తుతం 36.60 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు 1000 కనీస పెన్షన్ పొందుతుండగా, దీనికి అదనంగా వ్యయంపై కార్మిక శాఖ అధ్యయనం కూడా చేస్తుంది. ఇక పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పనుందా? కనీస పెన్షన్ను పెంచే అవకాశాలు ఉన్నట్లు సూచనలు అందుతున్నాయి. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము ఈపీఎస్ కింద రానున్న నెలల్లో కనీస పెన్షన్ను 1000 నుంచి 3000కు పెంచే అవకాశాలు ఉన్నట్లు సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. ప్రస్తుతం ఉద్యోగి జీతంలో 12 శాతాన్ని యజమానులు భవిష్య నిధికి చెల్లిస్తున్నారు. ఇందులో 8.33% ఉద్యోగుల పెన్షన్ స్కీము అంటే ఈపీఎస్కు జమ అవుతుంది. మిగిలిన 3.67% ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్లో చేరుతుంది. దీని ఆధారంగా ప్రస్తుతం కనీస పెన్షన్ 1000గా చెల్లిస్తుండగా, దాన్ని నెలకు 3000కు పెంచే అవకాశాలు ఉన్నాయని అధికారి తెలిపారు. ఇక ఈపీఎస్ కార్పస్ నిధుల్లో మొత్తం 8 లక్షల కోట్లు నిల్వలు ఉన్నాయి. మొత్తం 78.50 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు ఉండగా, వారిలో 36.60 లక్షల మంది 1000 కనీస పెన్షన్గా పొందుతున్నారు. అందువల్ల కనీస పెన్షన్ కింద 3000 చెల్లిస్తే ఎంత అదనపు భారం పడుతుందనే దానిపై కార్మిక శాఖ అధ్యయనం చేస్తుందని ఆ ఉన్నతాధికారి తెలిపారు.